బుద్ధుడు మనకు ఎప్పుడూ మనతో ఉండాలని, మన మనసును జాగ్రత్తగా గమనించమని మరియు మన చర్యలను సజావుగా గమనించమని నేర్పారు. తనకు హానికారిగా ఉన్న ఏ పని అయినా తాను మాత్రమే ఆ పని చేయడం మానివేయండి. ఏదైనా లాభదాయకమైనదైతే అది వికసించ ఇం బయటకు వచ్చే శారీరక లక్షణాలను ప్రదర్శిస్తుంది. ఇది కేవలం తృప్తితో మాత్రమే ప్రేరేపించబడుతుంది. తృప్తి ప్రధాన కారణం, ఇది స్వయం కృషితో కలిసినది. తనను విమర్శించడం మరియు ఇతరులను విమర్శించడం పూర్తిగా భిన్నమైన ఆకాశముతో కట్టులో వేరు విషయాలు ఉన్నాయి. మీ మనసులోకి చాలా లోతుగా జాగ్రత్తగా చూడండి. మీ ఆలోచనలను జాగ్రత్తగా గమనించండి. మీ లోపల ఉన్న చెడు విషయాన్ని గమనించి వెంటనే మీరే ఆ లోపాన్ని సవరించండి. ఇది నిజంగా స్వయం శిక్షణను పాటిస్తూ ఉన్నవాడు. మనస్సును క్రమంగా గమనించండి. బాగా ఆలోచిస్తుంటే తెలుసుకుంటారు, అశుభ్రంగా ఆలోచిస్తుంటే కూడా తెలుసుకుంటారు. ఏమీ మీకు ప్రభావితమవుతుందో తెలుసుకోండి. మీ మనసులోకి చూసి ఎప్పుడూ మీపై దయ చూపండి. అప్పుడు అది సాధ్యం అవుతుంది. ఇది స్థిబుద్ధి మరియు జ్ఞానం వెలువడుతుంది.